ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికి నా వందనాలు తెలియజేస్తున్నాను. నేను వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి గత 2 నెలలు పూర్తయిపోయింది. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అప్పటి నుంచి ప్రతి వారం సాటర్డే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. తర్వాత నెక్స్ట్ డే హాలిడే, అందరూ ఆ వీడియోని చూస్తే మరింత మందికి ఆ వీడియో రీచ్ అవుతుంది అని ఉద్దేశమే. అలాగా ఈ 2 నెలలు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. కానీ ఈ వారం సాటర్డే అప్లోడ్ చేయలేదు, అసలు వీడియో కూడా నేను తీయలేదు, వాక్యాన్ని కూడా సిద్ధపడలేదు. నా మనసులో పదే పదే ఒకవేళ అపవాది శోధన ఉండొచ్చు, నీకు జ్ఞానం లేదు, నువ్వు వాక్యాన్ని బోధించలేవు కలవా, వాక్యం చెప్పేవారు మరెక్కువ శోధనలకు గురవుతూ ఉంటారు, అది నీకు అవసరమా, అసలు ఒక వాక్యాన్ని చెప్పాలి అంటే నా స్థాయి నా టాలెంట్ సరిపోదేమో, ఇలాంటి ఆలోచనలు నా మనసులో వస్తూ ఉన్నాయి. ఈ వారం అంతా కాస్త డిస్టర్బెన్స్గా ఏ వాక్యాన్ని నేను సిద్ధపడలేదు. కానీ అయ్యో, ఒక పక్క ఏమో దేవుడిని వాక్యాలని నేను చెప్పాలని ఛానల్ స్టార్ట్ చేశాను, ఎందుకు ఈ వారం అప్లోడ్ చేయలేదని మనసు ఒక పక్క ఆలోచన. ఈ ఆలోచనల మధ్యాన ఈ వారం అంతా గడిచిపోయింది. నేను ప్రతిదినం 5 గంటలకు లేచి ప్రార్థిస్తూ ఉంటాను, బైబిల్ ధ్యానిస్తూ ఉంటాను. నా పనుల్లో నేను ఏ పని చేస్తున్నప్పటికీ ఎవరో ఒకరు స్టోరీ ఫోన్లో ఆన్ చేసుకొని వింటూ ఉంటాను. బైబిల్లో.